తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, అమ్మ, బాబు, నీ నా జీవితాల్లో గుర్తుపెట్టుకోండి. ఒకే మాట మీరు గుర్తుపెట్టుకోండి, మనుషులు ప్రమాణాలు మర్చిపోతారు, మనుషులు వాగ్దానాల నుంచి తప్పిపోతారు, మనుషులు మాట మర్చిపోతారు. కానీ దేవుడు నీ పట్ల నా పట్ల చేసిన వాగ్దానం ఎన్నడూ మర్చిపోయే దేవుడు కాదు. నీ నా జీవితాలు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. ఒంటరితనాన్ని అనుభవిస్తున్నాం, ఆదరణ లేని జీవితాన్ని జీవిస్తున్నాం, మన జీవితంలో కృంగుదలను మన జీవితంలో అనుభవిస్తున్నాం. వాగ్దానం చేశారు అంటే నెరవేర్చే దేవుడు నీ నా జీవితాల్లో ఉన్నారు అనేది మనము గ్రహించాలి. ఎన్నడూ కూడా మీరు జీవితాల్లో నా జీవితాల్లో మరిపోకండి. He wants to ease our life. శ్రమలు లేని జీవితం, కష్టాలు లేని జీవితాలు బ్రతకాలని మనం ఆలోచిస్తుంటాం. కానీ శ్రమలలో కష్టాలలో ఆయన మన తోడుండి ఏ ఆయుధం కూడా వర్ధిల్లకుండా, ఏ నోర్లు కూడా మన జీవితాల్లో లెగిసినవన్నీ నిశ్శబ్దంలోకి వెళ్ళేటట్టు చేసేయగలిగిన దేవుడు ఉన్నారు. ఆయన వాగ్దానం చేశారు అంటే నెరవేర్చే దేవుడు. ఎన్ని శ్రమలు వచ్చినా అయ్యో దేవుణ్ణి నమ్ముకున్నాము, యేసు ప్రభువారిని నమ్ముకున్న కష్టాలు వెళ్ళిపోతాయిలే అని, నో. వాగ్దానం కలిగిందా కష్టాలు వస్తాయి. వాగ్దానం ఇచ్చాడా దేవుడు, నీ తోడున్నారు, నువ్వు ఆత్మపూర్ణుడు అయ్యా పరిశుద్ధాత్మ శక్తిని అనుభవిస్తున్నావు అంటే ఎన్నో కష్టాలు. భర్త, భార్య, కుటుంబం, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఏ పరంగా అయినా నీ జీవితాల్లో వచ్చినా ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుడితో సంబంధం కలిగి మీరు జీవించండి. ఆ ఆధ్యాత్మిక సంబంధం కలిగి మీరు జీవించండి. మీ జీవితాల్లో ఆధ్యాత్మికంగా ఎదగండి. దేవుడి యందు ఒక రిచ్ ఫౌండేషన్పై మీ జీవితాన్ని తిరిగి కట్టుకోండి. He will ease your life. How? ఏ ఆయుధం వర్ధిల్లకుండా, ఏ నోర్లైతే లెగిచావో అది నిశ్శబ్దంలోకి వెళ్ళే విధంగా దేవుడు నీ జీవితాల్లో కార్యము చేయునుగాక. ఆ కార్యం జరగాలి అనగా ఈరోజే ఉన్న పాటున ఉన్న చోటున మన జీవితాన్ని దేవుడికి సమర్పించుకుందాం. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఈరోజు కానీ మన పాపాల్ని మనం ఒప్పుకొని దేవుని సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, ఏ ఆయుధాలైతే సాతానుడు తీసుకుని వచ్చాడు, ఏ వాగ్దానం నెరవేరకుండా భేదాభిప్రాయాలు మనస్పర్ధాల రూపంలో తీసుకొచ్చాడు, ఏ ఆయుధం రూపంలో అయితే నీపై నిందలని తీసుకొచ్చాడు, ఏ ఆయుధం రూపంలో అయితే నువ్వు చెయ్యని తప్పుకే శిక్ష అనుభవించే పరిస్థితులు తీసుకొని వచ్చాడు, ఏ ఆయుధం రూపంలో అయితే నీ జీవితాలు అందరూ సంతోషంగా ఉండాలని నువ్వు ప్రయత్నిస్తుంటే దాని వెనుక ఒక స్వార్థం ఉందని చెప్పి ప్రపంచంలో తీసుకొని వెళ్ళేటట్టు తీసుకొచ్చాడు. నువ్వు చెయ్యని తప్పుకి, నువ్వు చెయ్యని పనులకి నిందలు పాలయ్యేటట్టు చేశాడు. ఆ ఆయుధాలు వర్ధిల్లకుండా ఏ నోర్లైతే నీ వెనక మాట్లాడుతున్నాయో ఆ నోర్లు నిశ్శబ్దంలో నడిపింపబడే విధంగా జరగాలి అని అంటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఒక బండపై చెక్కినట్టు మీ హృదయాలపై చెక్కుకోవాల్సింది. ఆయన నిన్ను ప్రేమించే దేవుడు, నీ ఒంటరితనంలో నీ తోడుండే దేవుడు, నీ జీవితాలలో నువ్వు ఆదరణ లేనప్పుడు ఆదరించే దేవుడు, నీ జీవితాల్లో కృంగిపోయి విరిగిపోయినప్పుడు నీ తోడుండి నీ జీవితాన్ని తిరిగి కట్టే దేవుడు. ఆ కార్యం ఈరోజు జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరూ మరవకండి.